కామ్రేడ్ భాగ్య పులి అంజన్న సహచరి. కామ్రేడ్ భాగ్య రాడికల్ విద్యార్థి సంఘంలో పనిచేసింది. తర్వాత వరంగల్లో ఒక ఆసుపత్రిలో నర్సుగా పనిచేసింది. ఆ తర్వాత పూర్తికాలం విప్లవోద్యమ కార్యకర్తగా వెళ్ళి కామ్రేడ్ అంజన్నకు సహచరిగా అంజన్నతో పాటు బెంగళూరులో పట్టుబడి బెంగళూరు నుంచి వరంగల్ జిల్లా పీసర దగ్గరికి తీసుకొచ్చి అక్కడ కాల్చి చంపేసి బూటకపు ఎన్కౌంటర్ ప్రకటించారు. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడు. ముప్పై సంవత్సరాల తర్వాత భాగ్యను అంజన్నను తలుచుకుంటూ భాగ్య తల్లి సోమనరసమ్మ ఈ యాభై సంవత్సరాల విప్లవ విద్యార్థి ఉద్యమ తలపోత సదస్సు ప్రారంభంగా జెండా ఎగరేస్తారు.
సిండికేట్ మోసానికి నిదర్శనమన్నారు.
భాగ్యలక్ష్మి కాదు భాగ్యలక్ష్మి తమ్ముడు ప్రకాష్ ఇంకొక కొ- అంటే పెద్ద కొడుకు ఇంకొక కొడుకు శ్రీనివాసు ఇంకొక బిడ్డ కొడుకు అంటే మనవడు మధు నలుగురు అమరవీరులు ఈ సోమనరసమ్మ కుటుంబంలో.
సీజన్ మొదలై నెల కావస్తున్నా పసుపు మార్కెట్ నిర్వహించే డైరెక్ట్ పర్చేజ్ సెంటర్ టీపీసీని ప్రారంభించకపోవడంలో అధికారుల ఆంతర్యమేమిటని ప్రశ్నించారు.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. యువతలది లాగండి అమ్మ అది అది వదిలేండి అమ్మ.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను.
Comrade Velpula comrade Velpula Venkateswarlu comrade Velpula Venkateswarlu comrade Velpula Srinivas comrade Bhagyalakshmi comrade Madhu అమరవీరులకు అమరవీరుల ఆశయాలను
కొనసాగిస్తాం కొనసాగిస్తాం
కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను
కొనసాగిస్తాం కొనసాగిస్తాం
కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను
కొనసాగిస్తాం కొనసాగిస్తాం.
జోహార్ విప్లవ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విప్లవ విద్యార్థి అమర వీరులకు,
జోహార్ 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 జోహార్
జోహార్ కామ్రేడ్ చెరుకూరి రాజ్ కుమార్, జోహార్ కామ్రేడ్ చెరుకూరి రాజ్ కుమార్.
కామ్రేడ్స్, ఇప్పుడు స్తూపాన్ని కామ్రేడ్ చెరుకూరి రాజకుమార్ సహచరి కామ్రేడ్ కొండిపర్తి పద్మ ఆవిష్కరిస్తారు. కామ్రేడ్ కొండిపర్తి పద్మ డెబ్బై ఐదు రాడికల్ విద్యార్థి సంఘం ఏర్పడ్డ నాటి నుంచి విప్లవ విద్యార్థి ఉద్యమంతో ఉన్నారు. ఆ తర్వాత పూర్తికాలం కార్యకర్తగా వెళ్ళి కామ్రేడ్ చెరుకూరి రాజకుమార్ సహచరిగా చెరుకూరి రా రాజకుమార్తో పాటు కలిసి పనిచేశారు. చెరుకూరి రాజకుమార్ గురించి ప్రత్యేకంగా ఇక్కడ చెప్పవలసిన అవసరం లేదు. రాడిక్ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థిగా ఎమర్జెన్సీకి ముందు నుంచే విప్లవోద్యమంలో పాల్గొంటూ ఎమర్జెన్సీలో అరెస్ట్ అయి, ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత విశాఖపట్నం ఇంజనీరింగ్ కాలేజీలో ఎంటెక్ చేస్తూ రాడికల్ విద్యార్థి సంఘానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరంగల్ మహాసభల్లోనూ, డెబ్బై తొమ్మిది అనంతపురం మహాసభల్లోనూ అధ్యక్షుడుగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత పూర్తికాలం కార్యకర్తగా వెళ్ళి ఆజాద్ పేరుతో భారత విప్లవోద్యమానికి మాత్రమే కాదు అంతర్జాతీయ స్థాయిలో విప్లవోద్యమానికి అనేక రంగాలలో కృషి చేసిన వారు. రెండు వేల పదకొండులో నాగ్పూర్ స్టేషన్లో అరెస్ట్ చేసి అక్కడి నుంచి ఆదిలాబాద్ అడవుల్లోకి తీసుకొచ్చి బూటకపు ఎన్కౌంటర్లో ఆయనతో పాటు మరొక జర్నలిస్టు, ఆయనతో పాటు వస్తున్న హేమచంద్ర పాండేను కూడా అరెస్ట్ చేసి ఇద్దరిని బూటకపు ఎన్కౌంటర్లో హత్య చేశారు. కామ్రేడ్ ఆజాద్, కామ్రేడ్ చెరుకూరి రాజకుమార్ సహచరి కామ్రేడ్ పద్మ ఇప్పుడు స్తూపాన్ని ఆవిష్కరిస్తారు.
జోహార్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, జోహార్ జార్జ్ రెడ్డి, జోహార్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్.
ఓకే దాని మీద చెయ్యి.
రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ ప్రారంభమైన నాటి నుంచి నేను ఇక్కడ హైదరాబాదులో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆర్ఎస్యులో పరిచయం అయింది. ఆ తర్వాత డెబ్బై తొమ్మిదిలో రాజ్ కుమార్ విశాఖపట్నంలో పరిచయం అయ్యాడు. ఆ తర్వాత దాదాపు నాలుగు దశాబ్దాల పాటు విప్లవోద్యమంలో ఉన్నాము. రెండు వేల పది జూలైలో బూటకపు ఎన్కౌంటర్లో రాజ్ కుమార్ను ఇంకో జర్నలిస్ట్ను హత్య చేశారు. ఆ తర్వాత నేను కూడా అరెస్ట్ అయ్యి ఇప్పుడు అడ్వకేట్గా విశాఖపట్నంలో ఉన్నాను. ఆ అమరవీరుల ఆశయాన్ని కొనసాగిస్తూ మనం ఏదో రకంగా విప్లవోద్యమంలో పాల్గొనాలని ఆ- ఆశిస్తూ జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, అమరవీరుల ఆశయాన్ని అమరవీరుల ఆశయాన్ని
జోహార్ కామ్రేడ్ బొమ్మారెడ్డి స్నేహలత, జోహార్ కామ్రేడ్ గజ్జల సరోజ.
జోహార్ మధ్యల స్వర్ణలత జోహార్ కామ్రేడ్ మధ్యల స్వర్ణలత.
జోహార్ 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 జోహార్
జోహార్ కామ్రేడ్ లింగమూర్తి.
జోహార్ జోహార్.